నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు ఆమ్చూరు గురించి తెలుసుకుందామా? ఆమ్ అంటే మామిడికాయలు, చూరు అంటే పొడి, ఆమ్చూరు అంటే మామిడికాయల పొడి. ఇది ఎందుకు వాడాలి, ఎలా వాడాలి అనే విషయం గురించి క్లియర్గా తెలుసుకుందామండి. యాక్చువల్గా ఉత్తరాదిన ఎక్కువగా ఆమ్చూరు వాడుతుంటారు చింతపండు బదులు. ఆమ్చూర్ని ఎలా వాడుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందామండి ఈ వీడియోలో.
ఏం చేస్తున్నావమ్మా? ఏం కాయలు ఇవంతా?
టమోటా పచ్చడి, ఇవి టమోటా పచ్చడి పెట్టినానమ్మా, అయిపోయింటే అది పూర్తి అయిపోయిందా.
ఆ, సరే.
ఇది కారినాక ఒక బా ఇవే ఇదో ఆమ్చూరు కోసం వీటిని గద్ద మామిడికాయలు అంటారు.
ఇవేం కాయలు ఇంత ఇంత పెద్దగా ఉండాయి? ఆ, ఆ,
అన్ని కాయల్లో కంటే కూడా అన్ని కాయల్లో కంటే మామిడికాయల కంటే ఇది పెద్ద సైజు వస్తాయి, ఇంకా పెద్ద సైజు వస్తాయి. ఆ పెద్ద సైజు కట్ చేసేసా, అందుకని వీటి పేరు గద్దా మామిడికాయ.
ఉమ్,
చాలా పుల్లగా ఉంటుందమ్మా ఇదే, కాబట్టి పండు కూడా పులిపే.
ఉమ్. ఇవి గద్ద కాదే.
అవి మాత్రం గద్దా మామిడికాయ కాదు, ఇవి చిత్తూరు కాయలు, అంటి మామిడికాయలు అంటారు.
ఆ,
చిత్తూరు కాయలు ఎక్కువగా చిత్తూరు జిల్లాలో పండుతాయి, అందుకని బయట దేశం వాళ్ళంతా చిత్తూరు కాయలు అంటారు.
ఆ, ఆ. ఎందుకు ఈ కాయలు ఎందుకు?
ఈ చిత్తూరు డిస్టిక్ వాళ్ళు చెప్పేది నువ్వు, ఈ చిత్తూరు డిస్టిక్ వాళ్ళు మాత్రం అంటి మామిడికాయలు అంటారు.
ఆ,
ఇప్పుడు ఆమ్చూరు కోసం ఇవి తీసుకున్నా.
ఉమ్,
ఏ నాటు మామిడికాయ పెట్టినా అంత పులుపు రాదు దీనికి వచ్చినట్టు.
ఉమ్. దీంతోనే కదా ఆవకాయ పెట్టేది.
ఇది అన్ ఈ కాయ వచ్చినంత పులుపు, ఇది పండిన పులుపే, కాయ పులుపే, అతి పులుపు, నీరు బాగుంటుంది.
ఉమ్, ఆ,
అందుకు ఆమ్చూరుకి ఇది బాగా మ్యాచ్ అవుతుంది అమ్మా.
ఆ.
వేరే నాటుకాయ పెట్టినాను కానీ పెద్ద మ్యాచ్ కాలే.
ఆవకాయకి?
అలాగే ఆవకాయ కూడా పెట్టచ్చు ఇది, కానీ కొంచెం తొందరగా తొక్క మెత్తబడుతుంది ఇది.
ఉమ్, ఉమ్,
కానీ దీంట్లో ఊట బాగా ఊరుతుంది, రసం బాగుంటుంది, పులుపు బాగుంటుంది.
ఉమ్. ఆమ్చూర్ ఎట్లా చేసేది చూపిమా.
చేద్దాం ఆమ్చూరు చూపిస్తాను. నీవు ఆమ్చూరే తినాలంటివి కదా, ఆమ్చూరు వల్ల చింతపండు ప్లేస్లో ఆమ్చూరు వాడుకోవచ్చు.
ఉమ్, అంతే.
నాకు ఈ పోయిన సంవత్సరము ఈ కాయ దొరకలే, ఈ సంవత్సరం కిందింటోళ్ళ తోటలో వచ్చినాయని ఆరు వేలు తెచ్చుకున్నా ఒక ఐదు కిలోలు.
ఆ,
ఐదు కిలోలకి చూడు, ఐదే కిలోకి ఒక కాయ లెక్కన దూకింది.
ఉమ్, ఉమ్.
ఐదు కాయలు ఇంకొక కాయ తురిమేసింది ఆమ్చూరు కోసం.
అంత పెద్దగా ఉండయి కదా. ఉమ్,
చూడు, ఇవి బాగా కడగాలి, కడిగేసి ఆమ్చూరు చేస్తాం ముందు.
ఉమ్, ఉమ్,
మా దుమ్మే కాదు, దీనిపైన జీడి కూడా ఉంటుంది కదా, బాగా రుద్ది రుద్ది కడగాల.
ఉమ్. ఆ సోప్ వేసి కడగాలనా?
సోప్ వేసి షాంపూ కూడా వేయవే, సోపే కాదు షాంపూ కూడా వేయి. అందుకని బాగా నీట్గా కడగాలి.
ఈ ఆమ్చూర్‌తో ఏం జేస్తారు?
మా చింతపండు వేసిన ప్లేస్లో చింతపండు బదులు ఇది వాడుకోవచ్చు. ఈ ఆమ్చూరుతోటి అన్నం చేయొచ్చు. అదే మనము చిత్రాన్నము పులిహోర చేస్తాం కదా, పులిహోర చేస్తాం కదా, ఆ విధంగా ఈ ఆమ్చూరు ఆ ప్లేస్లో అంటే నిమ్మకాయ ప్లేస్లో నిమ్మకాయ బదులు మనం తీసుకునే దాన్ని బట్టి ఒక్కో స్పూన్ రెండు స్పూన్లు ఆ రైస్ని బట్టి ఈ ఆమ్చూరు వేసిన వేస్తే సూపర్గా ఉంటుంది.
హ్మ్. మ్యాంగో రైస్ లాగా. హ్మ్. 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 హ్మ్.
అట్నే పులుసులు ఉంటాయి కదా, కార పులుసు, సాంబారు, కార పులుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్ని కాలాల్లో మామిడికాయ దొరకదు అనుకో, ఈ ఆమ్చూరు వేసినామనుకో మామిడికాయ సాంబార్ వేసినట్టే ఉంటుంది టేస్ట్, బాగుంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
చింతపండు అవసరంలా. తర్వాత ఆయుర్వేద మందులు వాడేటప్పుడు చాలా మందికి చింతపండు వాడద్దంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి ఆమ్చూరు ఆ ప్లేస్లో చింతపండు వాడే ప్రతి చోట పులుసులు, కార పులుసులు కానీ పులగూరలు దేనికైనా సరే ఆమ్చూరు బాగా యూజ్ అవుతుంది.
హ్మ్. నిమ్మకాయలు గూడా వాడుకోవచ్చు కదమ్మా!
నిమ్మకాయ ప్లేస్లో, పులుపు ప్లేస్లో ఆమ్చూరు యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది మాత్రం ఇది అంటి మామిడికాయ దేనికి చేస్తారు తెలుసా?
హ్మ్.
మామిడికాయ బెల్లం భలే బాగుంటుంది.
హ్మ్.
మామిడికాయ బెల్లం చేసుకోవచ్చు,
అది గూడా చేసి చూపియమా?
చూపిస్తా.
హ్మ్.
మామిడికాయ బెల్లము.
హ్మ్.
తర్వాత
హ్మ్.
ఇది కూరలలోనే కాకుండా ఎక్కువగా జ్యూసులకు ఇక్కడ యూజ్ చేస్తారు.
హ్మ్.
పండు మాగింది అనుకో ఒక్కొక్క ఇది కూడా కేజీ అటు వస్తుంది.
హ్మ్.
దీన్ని మాగాయకి వాడతారు.
హ్మ్.
మాగాయ అంటే ఎండు మామిడి, ఎండు ఊరగాయ పెడతానులే, పచ్చి ఊరగాయ, ఆవకాయ కాకుండా ఎండు ఊరగాయ.
హ్మ్.
దానికి ఈ అంటి మామిడికాయ సూపర్గా ఉంటుంది. మామిడికాయలతో చెయ్యని వస్తువులు ఏమున్నాయి చెప్పమ్మా? అన్ని రకాలు చేయొచ్చు. ఇది చిన్నకాయ కూడా ఇది బాగా ఉంటుంది.
హ్మ్.
నువ్వు నీకు కావాలా పాప? నువ్వు తీసుకొని పోతావా?
కావాలా మరి?
ఒడి ఒరుగులు కూడా చేసుకొని పో.
అంటే?
మా మీ అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళకి అప్పుడు చిన్నప్పుడు ఇంత అంటే నాటి టైము ఇంత వసతి ఉండదు, అన్నీ పండించుకునేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
ప్రతి కూరగాయలు ముదిరిపోయిన కూరగాయలన్నిటినీ కోసి ఎండబెట్టేస్తారు.
హ్మ్.
ఈ మామిడికాయలని ఎండబెట్టేస్తారు.
హ్మ్.
వంకాయ దాంట్లో ఎండబెట్టే వాటిల్లో మట్టికాయలు అన్నీ కోసి, మట్టికాయ అంటే గోచిక్కుడు ఉంటానులే అవి అన్నీ ఇట్లా ఎండబెట్టుకునేస్తారు.
ఏం జేస్తారు ఎండబెట్టి? ఆ! హ్మ్.
ఇవి లేనప్పుడు కొన్ని నీళ్ళల్లో నానేసి పులుసులు పెట్టుకుంటారు.
ఆ!
అప్పుడు కూలోళ్ళు ఎక్కువ కదా, కార పులుసులు ఎక్కువ, సంగటి కార పులుసులు పెట్టద్దా.
అవునులే. అవునులే.
వాటికి ఎండిపోయిన ఈ ఎండు ఊరుగులు వేసుకునేది, దాంట్లో తాటాకు మెత్తాల్లో కరవాడో ఏదో ఒకటి వేసేది, పులుసులు పెడతారు సంగటిలోకి.
కరవాడు.
అది కమ్మగా సూపర్గా ఉంటుంది, పుల్లంగా కారంగా.
హ్మ్.
ఇంకా కూలోళ్ళు వాళ్ళు వచ్చినా ఇంకా అదే ఇంట్లో వాళ్ళకి ఒక రకం, కూలోళ్ళకి ఒక రకం చేస్తాను మేము. మా కూలోళ్ళ కూర చాలా బాగా నచ్చింది, వాళ్ళతో పాటు మేము తింటాం.
హ్మ్.
మామూలుగా అయితే ఇవి తురిమినాక గుడ్డ మీద వేసినామనుకో,
హ్మ్. హ్మ్.
ఈ కాయలు తురిమేసి చూపిస్తా.
హ్మ్.
గుడ్డ మీద వేసినామంటే గుడ్డ పీల్చేస్తుంది ఆ పులుపుని.
హ్మ్.
పోనీ ప్లాస్టిక్ కవర్ మీద వేసినామంటే ఎండకు వేస్తాం కదా, ఆ ప్లాస్టిక్ కూడా కరిగి అవశేషాలు వీటిలో చేరుతాయి.
హ్మ్.
కాబట్టి ఇట్లా ప్లేట్లలోనే పలసగా వేసి ఎండబెట్టుకోవాలి.
సిలుం పట్టదా?
సిలుం ఏం పడుతుంది, ఇవి సిలుం పట్టదు. ఆ పూటకు ఆ పూట మార్చుకుంటా ఉండాలి. అప్పుడు ఏమంటే ప్లాస్టిక్ బాధ ఉండదు, పులుపు ఇంకిపోదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇవన్నీ ఇటు కోసుకునేయాలి.
హ్మ్. తురిమేదానికి ఈజీగా ఉంటది.
దెబ్బ ఉంటుంది కదా,
హ్మ్.
అది తీసేయాలి. ఈ విధంగా కోసేసుకోవాలమ్మా.
హ్మ్.
కోసుకొని తురుముకొని ఈజీ, మరి సన్న ఒప్పలు అవసరంలే.
హ్మ్.
ఇట్లా పెద్ద పెద్దగానే కోసుకొని ఇట్లా పట్టుకొని తురుమచ్చు.
హ్మ్.
తురిమే విధానం చూపిస్తాను.
స్టాప్. హ్మ్.
ఇలా తురుముకుంటున్నాం. ఈరోజే ఎండ తగ్గిపోయింది, ఏం చేయాలా, బాగా మంచి ఎండకు రెండు రోజులు ఎండితే సరిపోయింది. కలేసుకుంటా ఉండాలి. సాయంత్రం తిరిగితే మళ్ళా తిరగదిప్పుకుంటా చేసుకోవాలి. ఈ విధంగా తురిమినాక ఒక ప్లేట్కి అట్లా వేసి మధ్య మధ్య రంధ్రాలు ఇట్లా పెడితే ఎండ బాగా తగులుతుంది అన్నమాట. అట్లా చేసేసి ఎండేసుకోవాలి. అన్నీ తురుముకోవాలి. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే కలిసి తురిమితే తొందరగా అయిపోతుంది. ఈ విధంగా అండి అట్లా ప్లేట్లల్లో పెట్టేసి మధ్య మధ్యన బొర్రలు పెట్టాలండి. ఒక పెద్ద పెద్ద ప్లేట్లు తీసుకొని తురిమిన దాన్ని ఈ మాదిరిగా సర్దుకుంటా పల్సగా సర్దుకుంటా మధ్య మధ్యన అట్లా బొర్రలు పెట్టేసినామంటే చక్కగా ఎండిపోతుంది అన్నమాట. అదే గుడ్డ మీద పెట్టేస్తే పులుపు లాగేస్తుంది. నాకు ఒక ఐదు ప్లేట్లకు అయ్యిందండి. అలాగే ఒరుగులు కూడా తయారు చేసుకున్నాను నేను, మామిడికాయల ఒరుగులు తయారు చేసి పెట్టుకున్నాను. ఇది రెండవ రోజు అండి. ఎండిపోయినాయి, పల్సగా వేసిన దాంట్లో ఎండిపోయింది. కొంచెం మందం ఉన్న దాంట్లో ఎండలేదండి. ఒక ఫోర్కు తీసుకొని ఇలా లేపుకుంటూ లేపేసేయాలండి. ఈ విధంగా లేపుకుంటా తిరగదిప్పేసుకోవాలి.
ఎండిన దాన్నంతా ముందుకి మళ్ళా ఎండంది పచ్చిదంతా పైకి వచ్చేలాగా తిరగదిప్పుకోవాలి. ఫోర్కుతో అయితే బాగా వచ్చేస్తుంది. అట్లా ఫోర్కుతో లాగిచ్చేసుకోవాలి. ఎండిన వాటిని కూడా బాగా చక్కగా లాగేసుకుంటున్నామంటే నాకు మూడు ప్లేట్లలోది చక్కగా ఎండిపోయింది, రెండు పెద్ద ప్లేట్లోటివి ఎండలేదండి. ఈ మాదిరిగా తిరగదిప్పేసుకోవాలి. మంచిగా ఎండ ఉంటే బాగా తొందరగా ఎండుతాయి. ఈ ఒరుగులు కూడా రెండు మూడు రోజులు ఎండాలండి. సగం ఎండినా ఇంకా సగం అలాగే ఉంది చూడండి. మూడు ప్లేట్లలోటివి ఎండిపోయింది. ఈ రెండు ప్లేట్లలోది ఇంకా ఎండాలి. ఈరోజు ఎండబెట్టుకుందాము, సరిపోతుంది. సరిపోయినాక ఆమ్చూరుతో ఎలా తయారు చేయాలి అనేది చూస్తాను. ఎండిపోయిన తర్వాత వాటిని చక్కగా మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి వేసింది మీకు చూపించలేదండి. బాగా పొడి పొడిగా మిక్సీకి చేసేసుకోవాలి. ఆ ఆమ్చూర్ని ఎలా తయారు చేయాలంటే ఆమ్చూరుతో ఇప్పుడు రైస్ చేసుకుందాం. ఆమ్చూర్ రైస్ అంటే లెమన్ రైస్ లాగా ఆమ్చూర్ రైస్ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. యాక్చువల్గా బాగా అన్నం ఉడికిన తర్వాత ఆరబెట్టేసుకోండి అన్నాన్ని. ఆరబెట్టిన తర్వాత ఈ ఆమ్చూరుకి కానీ లెమన్ రైస్కి కానీ పులిహోరకు కానీ కొంచెం పలుకు మీద అన్నం చేసుకోవాలండి. మెత్తగా లేకుండా కొంచెం పొడి పొడిగా వండుకోవాలి. వండుకొని ఆరబెట్టుకున్న అన్నం తీసుకోవాలి. ఒకవేళ ముందు రోజు అన్నం ఉన్నిందనుకోండి, పొద్దున పూట టిఫిన్కి కూడా ఆ అన్నాన్ని ఆమ్చూరుతోటి తిరగబాత పెట్టేసుకుంటే చక్కగా ఉంటుంది. మనము చూస్తున్నారు కదా, తిరగబాత సామాన్లన్నీ వేసేసి అవి వేగిన తర్వాత పల్లీలు అవి వేసిన తర్వాత అన్నం వేసి ఇలా తగినంత ఉప్పు వేసుకొని ఓ రెండు స్పూన్లు అన్నానికి సరిపడా ఆమ్చూరు వేసుకోవాలి. తక్కువ అన్నం అనుకోండి ఒక స్పూన్ వేసుకోండి. దీనికి నూనె కూడా ఎక్కువ పట్టదండి, ఒక ఒకటి రెండు స్పూన్లు సరిపోతుంది. నూనె ఎక్కువ పట్టదు. బాగా అట్లా కలబెట్టేసుకుంటే రైస్ అయిపోయాయి. ఇప్పుడు రసం ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఒక పిడత నేను చట్టీలోనే రసం పెడతానండి. ఆ రసం చట్టీని పెట్టి దాంట్లో తిరగబాత సామాన్లు వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఎండు మిరపకాయ కూడా వేసుకోవాలండి. ఆ తిరగబాత అంతా ఇట్లా ఎండు మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తిరగబాతకి వేసుకోవాలి. అది అందరికీ తెలిసిన విషయమే, దీన్ని విడమర్చి చెప్పాల్సిన పని లేదు. సన్నగా తరిగిన ఎర్రగడ్డలను వేసుకోండి. అది కొద్దిగా మగ్గిన తర్వాత టమోటా పండ్లు వేయండి. అది సన్న మంట మీద చక్కగా మగ్గనివ్వండి. మెత్తగా అయిపోయేలాగా మగ్గనిచ్చేయండి. బాగా మగ్గిపోయినాయి అనుకోండి, చూడండి చక్కగా మగ్గినాయి కదా. ఈ మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఒక చెంబు నీళ్లు పోసుకోండి పసుపు వేసి.
మీకు ఇంట్లో ఉండే మనుషులకి ఎంత రసం కావాలనో అంత క్వాంటిటీ వాటర్ పోసేసుకోండి. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వాటర్ పోసుకోండి, తక్కువ మంది ఉంటే తక్కువ పోసుకోండి. ఒక స్పూన్ ఎక్కువ పట్టదండి, దీంట్లో పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్ల రసం పొడి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కలబెట్టేసుకోవాలి. ఇలా చేసుకుంటే రసం ఓకే. ఆ పులుపును బట్టి, ఒకవేళ ఎక్కువ పులుపు నిందనుకోండి వేడి నీళ్ళు కాంచి కలుపుకోండి. ఇదిగోండి, పెట్టుకొని తింటుంటే చాలా సూపర్గా టేస్టీగా ఉందన్నమాట. చాలా ఈ విధంగా చేసుకొని తిన్నారంటే సంవత్సరం పన్నా ఇలాంటివి చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు మనకు అర్లీ మార్నింగు గబక్కని టిఫిన్లోకి కావాలి, క్యారీలోకి కావాలి, అన్నం వండుకొని కలుపుకున్నామా క్యారీ సరిపోతుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఎవరన్నా గెస్ట్లు వచ్చినారు వాళ్లకు గబక్కని చేసేయచ్చు. ఇది మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.